వాటర్ ఉంటాయి ఇక్కడ.
అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ బాబు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. సర్వేపల్లి నియోజకవర్గంలోని పొదలకూరు మండలం అంటే ఇది మంత్రి గారి సొంత మండలం. అదేవిధంగా పొదలకూరు మండలంలో ఇనుకుర్తి పంచాయతీలోని నలభై కుటుంబాలు నివసిస్తున్నటువంటి హరిజనవాడ. మరి వాళ్ళకి చూస్తే ఎవరైనా మనిషి కాలం చెల్లితే వాళ్ళు కర్మకర్తలు చేసుకోవాలంటే ఆ శవాన్ని తీసుకొచ్చి పూడ్చుకోవాలన్నా కానీ కనీసం వసతి లేనటువంటి పరిస్థితి. ఇక్కడ చూస్తే ఎంత దారుణంగా ఉందంటే కనీసం వాళ్ళు అక్కడి నుంచి శవాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ పూడ్చుకునేదానికి కూడా కనీస వసతి లేని పరిస్థితి. మరి ఎన్నో ఏళ్ల నుంచి వాళ్ళు యుద్ధ ప్రాతిపదికన ఎన్నో వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మరి ఎంతోమంది రాజకీయ నాయకుల్ని వేడుకోవడం జరిగింది, అయ్యా మాకు శ్మశానానికి స్థలాన్ని కేటాయించండి, అక్కడికి వెళ్ళేదానికి దారిని ఏర్పాటు చేయండి అని చెప్పి. మరి ఈ వచ్చే రాజకీయ నాయకులకి ఎవరికి కూడా మనసు లేదా? మేము జనసేన పార్టీ నుంచి ఒకటే అడుగుతూ ఉన్నాం, మంత్రి గారి సొంత మండలం, మరి ఈ మండలంలోనే కనీసం శ్మశానాలకి దారి లేక శ్మశానాలకి వసతి లేక ఇబ్బందులు పడుతూ ఉంటే మరి మంత్రి గారు ఏం చేస్తున్నారో మాకైతే తెలియదు. మేము జనసేన పార్టీ నుంచి ఒకటే అడుగుతున్నాం, ఏదైతే ఇనుకుర్తి పంచాయతీలో ఉన్నటువంటి ఈ యొక్క నలభై కుటుంబాలు వినియోగించుకునేటువంటి ఈ శ్మశాన వాటికి దారి ఇప్పించండి. అదేవిధంగా శ్మశానానికి కొద్దిగా ఈడ అన్ని వసతులు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి మేము జనసేన పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. అలా జరగని పక్షంలో వారికి అండగా నిలబడి మేము వారికి దారిని ఏర్పాటు చేసి శ్మశానం ఏర్పాటు చేసేంత వరకు యుద్ధ ప్రాతిపదికన పో యుద్ధ ప్రాతిపదికన పోరాటం చేస్తామని చెప్పి జనసేన పార్టీ తరఫున తెలియజేస్తాను. జై హింద్.